మన పిచ్చా ఎర్రా మెంటల్ ఏమన్నా ఉందా నీకు అసలు? నాకు తెలిసి నీకు బుర్ర పనిచేయదు సరిగా. నీకు ఖచ్చితంగా పిచ్చి ఉందన్న హండ్రెడ్ పర్సెంట్. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, జనవరి ఫిబ్రవరి మార్చి ముఖ్యమంత్రిగా సచ్చింది నువ్వే, ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలించింది నువ్వే. కొడాలి నాని భాషలో చెప్పమా పోని మాట్లాడితే నీ అమ్మ మొగుడు అని చెప్పేసి అంటా ఉంటాడు కదా, మేము అనవా? ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా నీ అమ్మ మొగుడు అని చెప్పి అడిగామనుకో చాలా చండాలంగా ఉంటది. నువ్వు ఉత్తుత్తు బటన్ నొక్కేసి ఎన్నికలు ఇంకా మూడు నెలలు ఉందనగా ముందే నొక్కేసి బటను విద్యా దీవెన వసతి దీవెన అని చెప్పేసి నువ్వు బటన్ ఎప్పుడు నొక్కావు? ఎన్నికలకు మూడు నెలల ముందు నొక్కావు. నువ్వు డబ్బులు ఎందుకు వేయలా? డబ్బులు వేయడం మానేసి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఉత్తుత్తుగా లేఖలు రాసి మమ్మల్ని డబ్బులు ఇవ్వట్లేదు, ఎన్నికల సంఘం అడ్డం పడుతుంది, తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డం పడుతున్నారని చెప్పేసి మొండేటి ప్లేట్స్ మన సాక్షిలో. ఇవాళ వచ్చి ఆ మూడు నెలల్లో కూడా chandrababu naidu గారి ఖాతాలో తోసేస్తున్నాడు. మరి నువ్వు బటన్ దేనికి నొక్కారో ఉండా అంటే దానికి సమాధానం చెప్పడం. నువ్వు బటన్ దేనికి నొక్కావు అని అడుగుతున్నావు మేము. డబ్బులు లేనప్పుడు నువ్వు బటన్ దేనికి నొక్కావు? పెద్ద పెద్ద సభలు పెట్టేసుకున్నావు కదా, పెద్ద పెద్ద సభలు పెట్టుకుని చుట్టుపక్కల జనాలందరూ సేకరించేసి వాళ్ళ ముందు పెళ్లిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడేసాం కదా మనం. మరి డబ్బులు లేని దానికి ఏం పీకతానికి నువ్వు సభ పెట్టుకున్నది అక్కడ? ప్రభుత్వం తరపున భారీ పెద్ద పెద్ద సభలు ఏం పీకతానికి పెట్టుకున్నావు? నీ డప్పు కొట్టుకోవడానికి పెట్టుకున్నావా? ఇవాళ జనవరి ఫిబ్రవరి మార్చి వస్తుంది ఏమన్నా విద్యా దీవెన డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినట్టు నువ్వేం పీకావు అప్పుడు అంటున్నావు? డబ్బులు వేయాల్సింది నువ్వు కదా. మాట్లాడితే ఎన్నికల సంఘం ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, బటన్ నొక్కింది ఎప్పుడు అంటే మూడు నెలలు ముందంట, డబ్బులు వేస్తానికంటే ఎన్నికల కోడ్ అంట, ఎలక్షన్ సంఘం అడ్డం పడిందంట. సిగ్గుపడవా? సిగ్గుపడాలి దేనికైనా కానీ. బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు ఎత్తడానికి ఎందుకు వచ్చింది? అప్పటికి ఎన్నికల కోడ్ లేదు కదా, ఎలక్షన్ కోడ్ ఉందా అప్పటికి? లేదు, ఎలక్షన్ కోడ్ లేదు అప్పుడు. నువ్వు బటన్ నొక్కే సమయానికి ఎలక్షన్ కోడ్ లేదు. ఒకవేళ ఎలక్షన్ కోడ్ ఉండి ఉంటే కనుక నువ్వు ఆ బటన్ కూడా నొక్కలేవు కదా. నువ్వు ఇవాళ బటన్ నొక్కి రెండు మూడు రోజులు అంటే ఇవాళ బటన్ నొక్కే కదా, ఇవాళ రేపో ఎల్లుండో మూడు రోజులు టైం తీసుకొని నువ్వు నొక్కి నొక్కి బటన్ ఏదైతే ఉందో ఆ బటన్ డబ్బులు వేసేసావు అనుకో, ఈ సమస్య ఉండదు కదా. దానికి మాత్రం ఏది అలాగా పేరుకి మాత్రం బటన్ నొక్కేసాడు. నేను నేనే ఉండుంటే నేనే ఉండుంటే ఏందో నువ్వు పీకి పొడిచింది నువ్వు ఉండుంటే కనుక, నువ్వు చేసిన పరిపాలన నచ్చక కదా జనం నీకు పదకొండు నుంచి మూలలు కూర్చోబెట్టింది. ఇంకా నేనే ఉండుంటే నేను ఉండేది పీకి పొడిచేది, నువ్వు ఐదేళ్ళు పీకింది చాలు, పీకింది ఏమీ లేదు మన ఐదేళ్ల పాటు. ఐదు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వేం చేసావురా అంటే ఏమీ చేయలే, ఏమీ చేయలే. అప్పులు చేయడం బటన్ నొక్కడం, అప్పులు చేయడం బటన్ నొక్కడం, లాస్ట్లో ఆ బటన్ కూడా ఫేక్ అని వెళ్ళిపోయింది. మూడు నెలల ముందు నొక్కిన బటను దానికి కూడా కారణం chandrababu naidu గారు ఇంకా డబ్బులు వెళ్ళని చెప్పని ఎడుతున్నాడు ఇవాళ ఇక్కడికి వచ్చి. ఆ మూడు నెలలు నువ్వు ఎందుకు ఇవ్వాలో చెప్పు. ఇప్పుడు నువ్వు చెప్పుకోతున్నావు కదా జనవరి ఫిబ్రవరి మార్చు వసతి దీవెన ఇవ్వలేదు, విద్యాదీవెన ఇవ్వలేదు అని చెప్పుకోతున్నావు కదా. ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు కదా. ఎన్నికలు కూడా వచ్చినా ఆపదర ముఖ్యమంత్రి అనుకో, సరే ఎలాగ ప్రభుత్వ పథకాలు ఎవరో ఇవ్వలేరు కూడా, పక్కన పెట్టేది. దానికి chandrababu naidu గారికి ఏం సంబంధం? అంటే జనాలకు పిచ్చుందానా నీకు పిచ్చుందానా? గొర్రె కొండ గొర్రె కన్నా హీనంగా మాట్లాడుతున్నావు నువ్వు, పిచ్చోడు కన్నా ఘోరంగా మాట్లాడుతున్నావు.
ఇలాంటి మాటలు మాట్లాడితే నేను బూతులు తిట్టాలనిపిస్తుంది. వాస్తవం చెప్పలేవన్నా నీ బతుకు చెడ, అదేం బతుకో కానీ మాకు అర్థం కాదు. కానీ నీ అంత నికృష్టపు బతుకు ఇంకెవరిదో ఉండదేమో, నీ అంత దిక్కుమాల లోఫర్ బతుకు ఎవరిదో ఉండదు. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి విద్యా దీవెన వసతి దీవెన అని చెప్పేసి అని బటన్ నొక్కి డబ్బులు వేయకుండా ఇవాళ పరా ఇవాళ పరామర్శ అని చెప్పేసి నేను అక్కడ రాజకీయాల గురించి మాట్లాడుతూ, అక్కడ పథకాల గురించి మాట్లాడుతూ, నేను ఏదో పీకు పొడిచేస్తానని చెప్పి మాట్లాడుతూ, అక్కడికి నీకు నీ దగ్గర అక్కడ నీ కార్యకర్తల చేత నీకు జేజేలు కొట్టించుకుంటూ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న మూడు నెలలు కూడా chandrababu naidu గారి ఖాతాలో వేసేసి మాట్లాడుతున్నావు చూడు, సిగ్గులేని బతుకు నీది అసలు. కడుపుకు అన్నం కాదు అశుద్ధం తింటున్నావు నువ్వు అసలు. అన్నమా తినేది అశుద్ధమా? నువ్వు ఎందుకు వేయలేదయ్యా అంటే దానికి సమాధానం వేయలేడు, దానికి సమాధానం చెప్పడు. స్క్రిప్ట్ మాట ఎవడో స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తే చదివేస్తావు దిక్కుమాలి సన్నాసి. ఆ సన్నాసి మాటలు మానే, ఆ సన్నాసి మాటలు మాట్లాడు మాకు. ప్రాపర్గా నాలుగు మొక్కలు మాట్లాడలేవు, నువ్వు కూడా మాట్లాడి ఓడివే. నాకు ఒక్కసారి పిచ్చెక్కిపోయింది, నాకు పిచ్చెక్కిపోయింది. ఇదేంట్రా బాబు జనవరి ఫిబ్రవరి మార్చి అంటున్నాడు. ఆ మూడు నెలలు ఆడేసి వచ్చాడు కదా ముఖ్యమంత్రిగాను. ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా సచ్చింది నువ్వే. పెద్ద పెద్ద సభలు పెట్టుకున్నావు, నా ఇంటికి పీకలేరన్నావు, నా ఏక పీకలేరన్నావు, మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నేనే వచ్చేస్తానని చెప్పేసి అన్నావు. నేనుంటే బటన్ నొక్కేస్తానన్నావు, బటన్ నొక్కేసాడు. బటన్ నొక్కిన తర్వాత డబ్బులు ఎందుకు వేయలేదా చెప్పు ముందు. నువ్వు జనవరిలో ఒక బటన్ నొక్కేవు, జనవరి ఇరవై ఒకటిని బటన్ నొక్కేవు, ఫిబ్రవరిలో బటన్ నొక్కేవు, మార్చిలో నాలుగు బటన్లు నొక్కేవు. నొక్కేవా లేదా? అప్పటికి ఎలాంటి ఆంక్షలు లేవు, ఎన్నికలు కూడా అమల్లో లేదు. మరి డబ్బులు ఎత్తనికి ఏం పోయాక? ఒకవేళ ఎన్నికలు కూడా అమల్లో ఉండి ఉంటే కనుక నీకు ఆ బటన్ నొక్కే అవకాశం కూడా వచ్చి ఉండేది కాదు, అవునా కాదా? ఇది చిన్న లాజిక్. ఇది బుర్ర ఉన్నవాడికి ప్రతి ఒక్కరికి అర్థమవుద్ది. అయినా సరే అబద్ధాలు చెప్పేయాలి అంటే వీడు ఏమనుకుంటాడంటే వీడికి పిచ్చి ఉందని చెప్పి అందరికీ పిచ్చి ఉంది అనుకుంటున్నారు. సారీ క్షమించాలి, ఆడు వీడు అని చెప్పేసి అని వస్తుందని చెప్పేసి అని పచ్చి అబద్ధాలు మాట్లాడు వాడికి కనీసం విలువ ఇవ్వాలని కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నువ్వు రాజకీయం చేయి, రాజకీయ విమర్శ మేము కాదనట్లా. నువ్వు దిగజారిపోయి అబద్ధాలు మాట్లాడితే ఇలాగే విమర్శలు వస్తుంది. సిగ్గులేని జన్మ, సిగ్గే పోడా నీ బతికి అసలు. అనవా గడ్డ నువ్వు తినేది అసలు. ఏంటి మా బోటోళ్ళతో నువ్వు చెప్పించుకోవాలా? నీకు తెలీదా? ఆడెవడో బోకేదో రాసిచ్చేసాడు అనుకో, ఉదాహరణకు అనుకుందాం, ఆడెవడో పనికి మళ్ళేదో రాసిచ్చేసాడు ఈ చదివే అని చెప్పేసి అని. కనీసం నీకైనా బుర్ర ఉండాలి కదా. ఒరే జనవరి ఫిబ్రవరి మార్చి అని రాసేట ఇక్కడ ఎదవల్లారా? ఆ మూడు నెలలు ముఖ్యమంత్రిగా ఉన్నది నేనే. దాన్ని కూడా chandrababu naidu గారి అకౌంట్లో ఎలా వేయమంటారో? chandrababu naidu గారు వచ్చి ముఖ్యమంత్రిగా ఉండి ఇంకా నెల రోజులే కదా అయింది. నెల రోజుల్లో నీకు అద్భుతాలు జరిగిపోవాలా? నువ్వు అమ్మఒడి ఎప్పుడు ప్రారంభించావయ్యా? వసతి దీవెన ఎప్పుడు ప్రారంభించావయ్యా? విద్యాదీవెన ఎప్పుడు ప్రారంభించావయ్యా? ఆసరా ఎప్పుడు ప్రారంభించావయ్యా? నువ్వు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకి, ఎప్పుడు ఆరు నెలలకి అంటే రెండు వేల పంతొమ్మిది మే నెలలో నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే రెండు వేల ఇరవై జనవరి కాంచి స్టార్ట్ చేసావు, అవునా? నువ్వు ఎన్నిసార్లు బటన్ నొక్కావు? ఏ పథకానికైనా సరే అమ్మఒడికి ఎన్నిసార్లు నొక్కావు? నాలుగు సార్లు నొక్కావు. ఐదు సార్లు నొక్కావు, నాలుగు సార్లు నొక్కావు, నాలుగు సార్లు నొక్కావు. రెండు వేల ఇరవై కాంచి స్టార్ట్ చేసి అందులో నువ్వు వేసింది మూడే మూడు సార్లు.
జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ డబ్బులు ఎగ్గ ఎగ్గొట్టేసావు వీటిని. అవునా? నువ్వు ఐదేళ్ళు ఎంత వేస్తానన్నావు? డెబ్బై ఐదు వేలు వేసింది ఎంత? దానికి సమాధానాలు చెప్పరెళ్ళు. ఇక్కడికి వచ్చి ఉడేలు మాటలు మాట్లాడాలి, పనికి మాల మాటలు మాట్లాడాలి అంటే నువ్వు ఉన్నప్పుడు మాత్రం నీకు ఒక ఆరు నెలలు టైం కావాలి. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే రాత్రి రాత్రి అద్భుతాలు జరిగిపోవాలి. అలా వద్దని అద్భుత దీపంలో దీపంలో నుంచి బుడ్డోడు వస్తాడు కదా, వచ్చి పెన్సిల్ మీద గీసేసి వెళ్ళిపోతాడు కదా, అద్భుతాలు జరిగిపోయినట్టు అలా జరిగిపోవాలన్నమాట. అది బుర్రా భూత మనిషివా పశువు అసలు నువ్వు అసలు రాజకీయాలు చేయి, మరీ దిగజారిపోయి రాజకీయాలు చేయమాక. నేనుంటే పీకేద్దును, నేనుంటే పీకేద్దును, నేనుంటే పీకేద్దును, ఐదేళ్ళు పీకింది చాలు. నువ్వు ఐదేళ్ళు చేసింది చాలు. ఐదేళ్ళు భయంకరంగా చేస్తావు. చేసింది సచ్చింది ఏమి లేదు. ఐదేళ్ల కాలం పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వాళ్ళు వచ్చి ఐదేళ్ల కాలం పాటు నేను ఎరగదీస్తానని చెప్తున్నావా? ఎవరికైనా నువ్వు పాఠాలు చెప్పేది? ఎవరికైనా అడుగుతున్నాం మేము. పైగా ఎవడన్నా మాట్లాడితే మళ్ళీ నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అన్నారు అని చెప్పేసి మళ్ళీ ఇది ఒక మొండెడుపు నువ్వు. దానికి సమాధానం చెప్పండి రా. వైసీపీ నాయకులు ఎవడైతే కార్యకర్తలు ఎవడైతే వాగుతున్నారో, జనవరి, ఫిబ్రవరి, మార్చి ముఖ్యమంత్రిగా ఉన్నవాడు ఎవడు? జగన్మోహన్ రెడ్డే కదా. మరి దాన్ని కూడా chandrababu naidu గారి ఖాతాలో తోసేస్తే నేను ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి అసలు? జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులను కూడా chandrababu naidu గారి పైన రుద్దేస్తా ఉంటే మేము ఏ విధంగా మాట్లాడాలి? ఆయన అలాగే వదిలేస్తే, జగన్మోహన్ రెడ్డిని అలాగే వదిలేస్తే ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమంటారు చెప్పనా? అసలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు నేను పరిపాలించలేదు, chandrababu naidu గారే పరిపాలించాలని కూడా మాట్లాడతాడు. అసలు నేను ముఖ్యమంత్రిగా చేయలేదని మాట్లాడతాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని మర్చిపోతాడు. మర్చిపోయినా మర్చిపోతాడు, అది నీకే ప్రమాదం. అది నీ పిచ్చి చేష్టలు తగలెట్ట. నీకు పిచ్చి ఉందంటే ఏమనుకున్నాం, కానీ నిజంగానే పిచ్చి ఉంది నీకు. నువ్వు పిచ్చోడికన్నా హీనంగా మాట్లాడుతున్నావు నువ్వు. ఈ పిచ్చి మాటలు తగ్గించుకో కొద్దిగా, తగ్గించుకుంటే బాగుంటది. లేదు ఎలాగా వాగుతానంటే ఇలాగా మాట్లాడాల్సి వస్తుంది. పనికి మా సన్నాసి.